హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎత్తుకు పై ఎత్తు కథ గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో నక్కల గుంపు, కుందేళ్ళ గుంపు ఉండేవి. నక్కలు జిత్తులు మారినవి, కుందేళ్ళు తెలివైనవి. మిగిలిన జంతువులు అంటుంటే నక్కలు చిన్నబుచ్చుకునేవి. ఈసారి నక్కలు కూడా మంచివే అనే పేరు తెచ్చుకోవాలని ఒక పెద్ద నక్క అందరినీ సమావేశపరిచింది. ఆ సమావేశంలో మనం ఇక కుందేళ్లను వెంటాడకూడదు, మనకున్న చెడ్డ పేరు తుడిచివేసుకోవాలి, వాటి మాదిరిగా నక్కలు కూడా మంచివి అన్న పేరు తెచ్చుకోవాలి అని సూచించింది. ఆ మాటలు విన్న నక్కలు గుసగుసలాడుకొని ఓ సరే, నీ మాట వింటాం అన్నాయి. ఒకరోజు ఒక నక్కకు కుందేలు తారసపడింది. భయంతో కుందేలు పరుగు తీస్తుంటే నక్క వెంటబడి, ఆగు, మీకు ఇక ఏ అపకారం తలపెట్టం, మా మధ్య ఎటువంటి భయం లేకుండా తిరగచ్చు, ఆకులు అలములు తినవచ్చు అంది. ఆ మాటకు కుందేలు సంతోషించింది. ఈ మాట మా కుందేళ్లకు చెబుతా అని పరుగు తీసింది. అది చెప్పిన మిగతా కుందేళ్ళు విన్నాయి. ఒక వృద్ధ కుందేలు మాత్రం వినలేదు. అదంతా ఒక నాటకం, ఎప్పటికైనా అవి మనల్ని తింటాయి, వాటి మాటలు విని మోసపోకూడదు అంది. దానికి మిగతా కుందేళ్ళు, ఈరోజు వాటి గుంపులోకి వెళ్దాం, అవి హాని చేయకుంటే నమ్మొచ్చు కదా అంది. వృద్ధ కుందేలు, మీరు వెళ్ళండి, నేను రాను అంది. కుందేలు నక్కల గుంపులోకి వెళ్ళాయి. ఆశ్చర్యంగా అవి ఏ హాని చేయలేదు. దాంతో కుందేలు అక్కడ ఉన్న పండ్లను ఇష్టంగా తిన్నాయి. అలా రెండు మూడు రోజులు సాగింది. నక్కలు ఆహారం లేక నకనకలాడుతున్నాయి. కుందేళ్ళు మంచి ఆహారం తిని లావెక్కాయి. ఎప్పుడు వాటిని మింగాలో, మా నక్క పెద్ద ఎప్పుడు అనుమతి ఇస్తుందో అని నక్కలు అనుకున్నాయి. ఓ రోజు నక్కలు రహస్యంగా సమావేశం అవుతున్నాయని తెలిసి వృద్ధ కుందేలు మరికొన్ని కుందేలు వెంటబెట్టుకుని వెళ్ళింది. నక్కలు మాట్లాడుకుంటుండగా కుందేలు నక్కి వినసాగాయి. నక్క పెద్ద మాట్లాడుతూ, ఆహారం లేక మనం బాగా నీరసించిపోయాం. ఆ కుందేలు బాగా లావెక్కాయి. కొంతకాలం ఊరుకుందామనే అలా అన్నాను. కుందేలు మనల్ని నమ్మాలనే ఆ ఎత్తు వేశాను. రేపటి నుంచి మీకు స్వేచ్ఛ ఇస్తున్నా, వాటిని మీరు తనివి తీరా ఆరగించండి అని ఆదేశాలు జారీ చేసింది. ఆ మాటలు విన్న కుందేలుకు భయం వేసింది. అక్కడి నుంచి కదిలి ఇన్ని రోజులు నీ నాటకాలు తెలుసుకోలేకపోయాం అని మనసులో అనుకున్నాయి. ఆ రోజు రాత్రికి సమావేశమైన ఈ రాత్రికే మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. నక్క బుద్ధి అంతే, అవి నమ్మించి మోసం చేస్తాయి. వాటి ఎత్తుకు మనం బలి కానవసరం లేదు. పై ఎత్తు వేసి ఇక్కడి నుంచి వాటికి కనబడకపోవడమే శ్రేయస్కరం, పదండి అంది వృద్ధ కుందేలు. అన్ని కుందేళ్ళు మిలమిలమని కదిలాయి. మరుసటి రోజు నక్కల గుంపులు కుందేలున్న చోటుకు వచ్చి వాటి కోసం చాలాసేపు నివసించి నిరాశగా వెనుతిరిగాయి. నక్క పెద్దకు విషయం అర్థమైంది. మనం ఎత్తు వేస్తే అవి పై ఎత్తు వేశాయి అనుకుంది.